హలో అండి, welcome to the channel Saradaga Kasepu. ఈ వీడియోలో మనం భారతీయ రైల్వేలో వంద సంవత్సరాల టెక్నాలజీ అభివృద్ధి గురించి తెలుసుకుందాం. భారతీయ రైల్వే ప్రపంచంలోని అతిపెద్ద రైలు నెట్వర్క్లో ఒకటిగా ఉంది. ఇది పద్దెనిమిది వందల యాభై మూడులో మొదలై పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు అనేక విప్లవాత్మక సాంకేతిక అభివృద్ధులను పరిశీలించింది. ఈ వంద సంవత్సరాల క్రోనికల్ను ఈ వీడియోలో మనం విభాగాల వారీగా శోధనలోను పరిణామంలోను మరింత డీటెయిల్గా విశ్లేషిద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే మన ఛానల్ని ఏమైనా సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ అండ్ షేర్ కూడా చేసేసేయండి. వందేళ్ల క్రితం ఈ రైలు ఎలా ఉండేదంటే చమురు పొగలతో నిండిన ఆవిరి ఇంజిన్లు, railway టికెట్ రిజర్వేషన్ అంటే స్టేషన్ దగ్గర లైన్లు గంటల తరబడి నిలబడి టికెట్ తీసుకోవటం. ఈ ఆవిరి ఇంజిన్ అంటే భారీ పొగ, భయంకరమైన శబ్దం ఎలా ఉండేదండి. కానీ అప్పటి నుండే భారతదేశం ముందుకు కదలడం మొదలుపెట్టింది. భారతీయ రైల్వే యూనిఫికేషన్. స్వాతంత్రం తర్వాత భారతదేశంలోని అన్ని ప్రైవేట్ railway కంపెనీలను విలీనం చేసి భారతీయ రైల్వేని ఏర్పాటు చేశారు. దీన్ని ఆరు జోన్లుగా విభజించబడ్డాయండి. Southern railway, central railway, western railway, eastern railway, north eastern railway, south eastern railway అని ఆరు విభాగాలుగా ఆరు జోన్లుగా విభజించారు. ఇక పంతొమ్మిది వందల యాభై నుండి పంతొమ్మిది వందల ఎనభై వరకు తీసుకుంటే టెక్నాలజీలో చాలా మార్పులు అయితే చూసాం. ముఖ్యంగా పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల యాభై వరకు ఈ విద్యుదీకరణ మరియు ప్రాథమిక మౌలిక సదుపాయాలను బాగా కల్పించారు. ఈ పీరియడ్లో భారతీయ రైల్వేలో విద్యుదీకరణ ప్రారంభమైన సమయంలో దేశంలో సమర్థవంతమైన రవాణా వ్యవస్థపై దృష్టి పెట్టడమే లక్ష్యంగా మారింది. మొదటిది విద్యుత్ రైలు పరిచయం పంతొమ్మిది వందల ఇరవై ఐదులో బొంబాయి వీటి నుండి కుర్లా మధ్యన మొదటి పదిహేను వందల వీడీసీ విద్యుత్ రైలు ప్రారంభమైంది. ఇది భారతీయ రైల్వేలో విద్యుత్ ఆధారిత రవాణాను ప్రారంభించింది. డీజిల్ ఇంజిన్లపై ఆధారపడకుండా శక్తిని మరింత సమర్థవంతంగా వినియోగించడానికి దారితీసింది. విద్యుత్ రైల్వేలు చాలా వేగంగా నడుస్తాయి. ఈ టెక్నాలజీ భారతీయ రైల్వేలో దారిలోని గడువు అంటే టర్న్ అరౌండ్ మరియు సాంకేతికత అనువర్తనాలను పెంచింది. ప్రాథమిక సిగ్నలింగ్ మరియు భద్రతా పద్ధతులు పంతొమ్మిది వందల ముప్పై నుంచి పంతొమ్మిది వందల యాభై మధ్యలో పంతొమ్మిది వందల ముప్పైలో ఎస్పెషల్లీ మెకానికల్ ఇంటర్లాకింగ్ వ్యవస్థ ప్రవేశపెట్టడం ద్వారా ట్రాఫిక్ నియంత్రణను సులభతరం చేశారు. పంతొమ్మిది వందల నలభైలో ఆటోమేటిక్ సిగ్నలింగ్ను ప్రవేశపెట్టడం ద్వారా రైలులో సురక్షితంగా గమనాన్ని అమలులో పెట్టడం జరిగింది. సో అంటూ దానివల్ల ఏంటంటే ఈ ఏదైతే రైలు యాక్సిడెంట్స్ అన్నీ అవుతాయో సో వాటిని ముందుగానే పసిగట్టడం, ఇవన్నీ రైలు సిగ్నలింగ్ను బాగా అభివృద్ధి చేశారు ఆ టైంలో. ఇంకా పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల ఎనభై మధ్యలో ఈ డీజిల్ అండ్ ఎలక్ట్రిక్ లోకోమోటివ్లకు బాగా విస్తరించారు. ఈ దశలో railway సేవలను మరింత విస్తరించడానికి డీజిల్ మరియు లోకోమోటివ్లను ప్రారంభించారు. సో డీజిల్ లోకోమోటివ్ పరిచయం ఎప్పుడు జరిగింది? Nineteen fifty seven. W D M two diesel locomotive భారతీయ రైల్వేలో పంతొమ్మిది వందల యాభై ఏడులో ప్రయోగం చేయబడింది. ఇది డీజిల్ ఇంజిన్లను ప్రవేశపెట్టి విద్యుత్ రైళ్లకు అందని ప్రాంతాలలో కూడా రవాణా నిర్వహించడం సాధ్యమైంది.
ఇక ఎలక్ట్రిక్ లోకోమోటివ్ విస్తరణ విషయానికి వస్తే ఇరవై ఐదు కేవీ ఏసీ విద్యుత్ సరఫరా పంతొమ్మిది వందల డెబ్బైలలో ప్రవేశపెట్టబడింది. ఇది భారతదేశంలో విద్యుత్ రైలును పునర్విమర్శించడంలో కీలక మార్పుగా సంతరించుకుంది. స్లో స్పీడ్ ట్రాక్లపై విద్యుత్ మరియు డీజిల్ లోకోమోటివ్లను మిశ్రమ వాడకం ద్వారా భారతీయ రైల్వేలో సగటు వేగం పెరిగేలా చేసిందండి. ఇక ఫ్రైట్ రవాణా మార్పులు పంతొమ్మిది వందల డెబ్బై నుండి ఎనభైలో ఫ్రైట్ రవాణా కార్గో విభాగం మరింత సమర్థవంతంగా మారింది. CONCOR container corporation of India ఏర్పాటు చేయడం ద్వారా పారిశ్రామిక ఉత్పత్తులను మరియు రవాణా అనేక టెక్నాలజీలో అధిక సామర్థ్యం సంతరించుకుంది. ఇక పంతొమ్మిది వందల ఎనభై నుండి రెండు వేల మధ్య కాలంలో తీసుకుంటే ఈ కాలంలో మనకి మేజర్గా కంప్యూటరైజేషన్ అంటే మెట్రో వ్యవస్థ, సో డిజిటల్ టెక్నాలజీ బాగా అందుబాటులోకి వచ్చిన పీరియడ్ ఇది. సో నైన్టీన్ ఎయిటీ ఎస్పెషల్లీ భారతీయ రైల్వే కంప్యూటరైజేషన్ మరియు అత్యాధునిక సాంకేతికతను అనుసరించింది. ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే computerised reservation system nineteen eighty six I R C T C. ఇప్పుడు మనందరం టికెట్స్ బుకింగ్ కోసం వాడుతున్నాం కదా, అదేనండి Indian railway catering and tourism corporation ప్రారంభించడం ద్వారా railway టికెట్లను లైన్లో నిలబడకుండా డైరెక్ట్గా ఆన్లైన్లో మన ఇంటి దగ్గరే కూర్చుని అతి సులభంగా మరియు వేగంగా బుక్ చేసుకోవడానికి ఈ టెక్నాలజీని రూపొందించింది. ఇక పంతొమ్మిది వందల తొంభైలో ఇంటర్నెట్ ఆధారిత బుకింగ్ కూడా ప్రారంభమైంది. ఇది రైలు ప్రయాణకు మరింత నమ్మకమైన తక్షణ సేవలను అందించింది. ఇక smart signalling and traffic management విషయానికి వస్తే కలర్ లైటింగ్ సిగ్నలింగ్ మరియు పవర్ ఇంటర్లాకింగ్ విధానాలను ప్రవేశపెట్టడం ద్వారా రైళ్ల మధ్య విరామాలు తగ్గించబడ్డాయి. బ్రాండ్ న్యూ railway స్టేషన్లు ఆధునిక సౌకర్యాలతో రైలు ప్రయాణికులకు అనుభవాలను బాగా మెరుగుపరిచాయి ఈ పీరియడ్లో. సో ఇక భారతదేశపు తొలి మెట్రో విషయానికి వస్తే రెండు వేల రెండులో కోల్కతాలో మెట్రో ప్రారంభించడం ద్వారా భారతీయ నగరాలలో మెట్రో రైలు వ్యవస్థను పునాది వేయడం జరిగింది. రెండు వేల నుండి రెండు వేల ఇరవై బాగా అభివృద్ధి చెందిన టెక్నాలజీ, హై స్పీడ్ రైళ్లు, డిజిటలైజేషన్, పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం. ప్రధాన టెక్నాలజీ మైలురాయిలు డిజిటలైజేషన్, హై స్పీడ్ రైళ్లు, పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఐఆర్సిటీసీ వెబ్సైట్ ప్రారంభం తర్వాత దీనిలోని ఆన్లైన్ టికెట్ బుకింగ్ మరింత వేగంగా సులభంగా ప్రారంభమైంది. రెండు వేల పదిహేడులో వందే భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఎయిటీన్ని ప్రారంభించారు. ఈ రైలు భారతీయ ఆవిష్కరణగా నిలిచింది. నూట ఎనభై కిలోమీటర్లు పర్ అవర్ వేగంతో నడిచే ఈ సెమీ బుల్లెట్ ట్రైన్ని భారతీయ రైల్వే రక్షణ వైశాల్యం శౌర్యానికి ఆధునిక ప్రమాణాలను అందించింది. ఇకపోతే రెండు వేల పంతొమ్మిది Kavach train collision avoidance system పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఇది రైలు ఢీకొనకూడదు అనుకునే సాంకేతిక పరిష్కారంగా ముందుకు వచ్చింది. ఇక రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు బాగా అడ్వాన్స్ టెక్నాలజీ కలిగిన రోజులు ఇవి. సో ఈ టైం పీరియడ్లో మనం bullet trains, hydrogen train and మరియు రాబోయే అభివృద్ధి ఏంటనేది చూడబోతున్నాం. పరిశోధనలు, ఆవిష్కరణలు మరియు సాంకేతికత సమర్థత కారణంగా రెండు వేల ఇరవై మూడులో అయితే హైడ్రోజన్ ఇంధన రైలు ప్రయోగాలు అయితే ప్రారంభమయ్యాయండి. ఈ రైలు పర్యావరణ రహిత రవాణా మార్గం, కార్బన్ ఉద్గారాలను తగ్గించే విధంగా రూపొందించబడుతుంది. ఇది రెండు వేల ఇరవై ఐదు ఎండ్ ఆరు రెండు వేల ఇరవై ఆరు ప్రథమ త్రైమాసికంలో ఈ హైడ్రోజన్ రైలు అయితే స్టార్ట్ అవుతుందని మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చింది. ఇకపోతే రెండు వేల ఇరవై ఐదు భారతదేశపు తొలి bullet train project Mumbai to Ahmedabad ప్రారంభమైంది. ఇది మూడు వందల కిలోమీటర్లు పర్ అవర్ వేగంతో ప్రయాణించే ప్రపంచ స్థాయి హై స్పీడ్ రైలు ప్రాజెక్టుగా దేశ రాజధాని నుంచి ముంబై వరకు ప్రయాణికులను అత్యంత వేగమైన రైలు సేవలు అందించడానికి సిద్ధమైపోతుంది. ఇకపోతే ఏఐ ఆధారిత ట్రాక్ నిర్వహణ అంటే rail tracking system, artificial intelligence ద్వారా railway నెట్వర్క్ను మరింత సమర్థవంతంగా నిర్వహించడం, రైలు షెడ్యూల్ మరియు మార్గాల నిర్వహణకు సో ప్రజల వద్దకే వారు ఇంటి దగ్గర నుంచే షెడ్యూల్ మొత్తం చూసుకునే విధంగా ఇది మొత్తం ఏఐ ఆధారిత ట్రాక్ నిర్వహణ అనేది చేపట్టబడింది. ఇకపోతే భవిష్యత్ దిశగా భారతీయ రైల్వే హండ్రెడ్ పర్సెంట్ విద్యుదీకరణ, స్వయంచాలక రైళ్లు, హై స్పీడ్ కార్గో రైళ్లు, ఏఐ ఆధారిత సేవలు, స్మార్ట్ స్టేషన్లు వంటి అంశాల్లో మరింత అభివృద్ధిని కొనసాగించబోతుంది. రాబోయే రెండు వేల నలభై నాటికి భారతీయ రైల్వే ప్రపంచంలోనే అత్యంత ఆధునిక railway వ్యవస్థగా మారే అవకాశం ఉంది. సో చూశారు కదండి, గత వంద సంవత్సరాల్లో మనం railway టెక్నాలజీని ఎంత బాగా అభివృద్ధి చేసుకున్నామో. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ రోజుకింతే. Thank you, bye bye.